kumbharashi వారికి భారీ ప్రమాదం. అయితే kumbharashi వారికి వచ్చేటువంటి ప్రమాదం ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క kumbharashi వారు చేయవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. kumbharashi వారి యొక్క మనస్తత్వం ఎటువంటిదంటే ఎవరిని నొప్పించకుండా తమ పని తాము చేసుకునేటువంటి స్వభావం కలిగిన వారు. కానీ వీరిని ఎవరైనా యొక్క మాట అన్నా సరే అస్సలు ఊరుకోరు. తమ జోలికి వచ్చిన వాళ్ళ అంతు చూసేంత వరకు నిద్రపోరు. అయితే గత కొద్ది రోజులుగా వీరికి మన అనుకునే వ్యక్తులు లేదా దగ్గరగా ఉండేటువంటి బంధువులే వీరిని ఇబ్బందులకు గురి చేయడం, అప్పుల బాధలు మరింత ఎక్కువ అవ్వడం, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో పాటు ప్రస్తుతం ఓ భారీ ప్రమాదం కూడా పొంచి ఉండేటువంటి అవకాశం ఉండవచ్చు. అంతేకాదు kumbharashi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి విషయంలో కూడా అశ్రద్ధ తీసుకోకుండా ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉంటే అద్భుతమైనటువంటి ఫలితాలు చూడవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క kumbharashi వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అంటే మీరు ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా మీకు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఈ యొక్క ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు వరకు ఉండవచ్చు. అప్పటి వరకు కొంత ఓపికతో ఉండినట్లయితే ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. కొంతమందికి వీరి యొక్క నక్షత్రాల ఆధారంగా ఈ యొక్క ఫలితం ఉండవచ్చు. కాబట్టి కొన్ని నక్షత్రాలకు ఇది పరిమితం కావచ్చు. ఏది ఏమైనా సరే ప్రతి ఒక్క kumbharashi వారు జాగ్రత్తగా ఉంటే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది.